National award winner, famous choreographer Johnny Master గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. డాన్స్ మాస్టర్ గానే కాకుండా డాన్స్ షోకు జడ్జిగా ప్రతి ఒక్కరికి తెలిసిన కటౌట్ అది. ఇక ఈ మధ్య ఏపీ ఎన్నికల సమయంలోనూ కాస్త హడావిడి చేశాడు. కెరీర్లో టాప్ స్పీడ్లో దూసుకెళ్తున్న జానీ మాస్టర్ కు ఇప్పుడు అనుకోని బ్రేక్లు పడ్డాయి. ఎవరూ ఊహించని విధంగా ఎదురు దెబ్బ తగిలింది. ఓ యువతిపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. హైదరాబాద్ నార్సింగి పిఎస్ లో జానీ మాస్టర్ పై లైంగిక దాడి కేసు నమోదైంది. FIR కాపీలో సంచలన విషయాలు వెలుగు చూశాయి. జానీ మాస్టర్ తనను కొంతకాలంగా లైంగిక వేధింపులకు గురిచేస్తున్నాడని యువతి ఫిర్యాదులో తెలిపింది. తనపై పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడంటూ కంప్లైంట్ ఇచ్చింది. 2019 నుంచి తనపై జానీ మాస్టర్ వేధింపులకు గురి చేస్తున్నాడని చెప్పుకొచ్చింది. ఈటీవీ ఢీ షోలో జానీ మాస్టర్ పరిచయం అయ్యారని, ఆ తర్వాత తనను ఆయన టీంలో చేర్చుకున్నారని తెలిపింది. అవుట్డోర్ షూటింగ్ పేరుతో చెన్నై, ముంబై, హైదరాబాద్ సహా వివిధ నగరాల్లో జానీ తనపై పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, ప్రతిఘటిస్తే తీవ్రంగా దాడి చేశాడని బాధితురాలు తెలిపింది. షూటింగ్ స్పాట్లోనూ వదిలేవాడు కాదని, కార్వాన్లోకి లాక్కెళ్లి ప్యాంట్ జిప్ తీసి చాలా అసభ్యంగా ప్రవర్తించేవాడని FIR లో ఉంది. తను చెప్పిన దానికి అంగీకరించకపోతే అద్దానికి తన తల బాదేవాడని, తీవ్రంగా దాడి చేసేవాడని వాపోయింది. అయితే జానీ మాస్టర్ ఎన్ని దారుణాలు చేసినా ఆయనకు ఎప్పుడూ తను లొంగిపోలేదని రాసుకొచ్చింది. మతం మార్చుకుని తనను పెళ్లి చేసుకోవాలని జానీ మాస్టర్ వేధింపులకు పాల్పడేవాడని, జానీ మాస్టర్ కు ఆయన భార్య కూడా సహకరించేదని వాపోయింది. లైంగిక కోరికలు తీర్చడానికి తనని వివాహం చేసుకోవాలని, ఒకవేళ వివాహం చేసుకోకపోతే ఇండస్ట్రీలో లేకుండా చేస్తానని భయపెట్టాడని ఆరోపించింది. జానీ మాస్టర్ భార్య కూడా తనకు సహకరించేదని, ఇంటికి వచ్చి మరీ ఆమె తనపై దాడి చేసిందని FIR లో తెలిపింది బాధితురాలు. ఇక జానీ మాస్టర్ పై పోలీసులు జీరో FIR నమోదు చేశారు. ఈ క్రమంలో జానీ మాస్టర్ పై ఐపీసీ చట్టం కింద పలు కేసులు నమోదు చేశారు. సెక్షన్ 376 నేరపూరితంగా బెదిరింపులు, ఉద్దేశపూర్వకంగా గాయపరచడం కింద కేసు నమోదు చేశారు.